నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి ఎస్ఐ పుష్పాల రామారావు Siti News మాట్లాడుతూ, ఈరోజు బస్టాండ్ సెంటర్ నందు ఎటువంటి ముందస్తు అనుమతులు లేకుండా రాస్తారోకో చేసిన ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మండలంలోని వివిధ పార్టీ నాయకులు, వివిధ ప్రజా సంఘాల వారికి, కుల సంఘాల పెద్దలు ఎటువంటి సభలు, సమావేశాలు, ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించాలనుకున్న వారు ముందస్తుగా పోలీసు వారికి తెలిపినచో విచారించి అనుమతులు ఇవ్వడం జరుగునని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అనుమతులు లేకుండా ధర్నాలు, రాస్తారోకోలు, సభలు నిర్వహించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడునని సూచించారు.
రాస్తారోకో నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులపై కేసు నమోదు చేయడం జరిగింది. మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా రాస్తారోకోకి పురిగొల్పి రాస్తారోకో నిర్వహించేందుకు కారణమైనటువంటి సిపిఎం నాయకులు కొండబోయిన నాగేశ్వరరావు, నరేందర్, అదేవిధంగా న్యూ డెమోక్రసీ నాయకుడు ప్రకాష్ ముగ్గురిపై కూడా క్రిమినల్ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము రాజకీయ పక్షాలకు, ప్రజా సంఘాల వారికి మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే, మీరు ఎటువంటి కార్యక్రమాలు, సభలు, సమావేశాలు, ధర్నాలు, రాస్తారోకోలు, ఇంకెటువంటి కార్యక్రమాలు నిర్వహించాలన్నా ముందస్తుగా పోలీసులు సమాచారం ఇచ్చి అనుమతి తీసుకుంటే మేము తగినంత భద్రత ఏర్పాటు చేయటం, ప్రజలకు కూడా అసౌకర్యం కలగకుండా ఉండటానికి మేము కూడా ప్రయత్నం చేయటం జరుగుతుంది. కాబట్టి మీరు ముందస్తు సమాచారం ఇవ్వాలి. ఎవరైనా సమాచారం ఇవ్వకుండా ఈ ర్యాలీలు, ధర్నాలు, రాస్తారోకోలు చేస్తే మాత్రం తప్పకుండా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.